హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటాను. నేను మీ Rambabu, Khammam real estate. చాలామంది కూడా మీలో ఖమ్మం టు వరంగల్ హైవేలో ఒక వెంచర్ చూపించండి అండి, మేము ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటున్నారు. సో మీకోసమే ఈరోజు తిరుమలాపాలెం దగ్గర ఒక మంచి ప్రాజెక్ట్తో వచ్చాను. చాలా అద్భుతంగా ఉందండి. DTCP approved Khammam to Warangal national హైవేకి అతి దగ్గరలో ఉందండి ఈ వెంచరు. ఇప్పుడు మీకు చూపించబోయే వెంచరు ప్రైస్ కూడా చాలా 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 తక్కువ. గజం ధర కేవలం 7,000 రూపాయలు మాత్రమేనండి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ వరంగల్ హైవేలో చేస్తున్నారో వెంటనే ఫోన్ చేయండి, ఎందుకంటే లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. మీకోసం తక్కువ ధర ప్లాట్ తీసుకురావడం జరిగింది, తక్కువ గజం ధర తీసుకురావడం జరిగింది. 200 గజాలు, 300 గజాలు, 400 గజాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. సో ఎవరు కూడా లేట్ చేసుకోమాకండి, మిస్ అవ్వమాకండి. మీకోసం ఎలాంటి కొత్త కొత్త ప్రాపర్టీస్ మనకి అప్లోడ్ అవ్వడం జరుగుతుంది. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చూస్తూనే ఉంటారు. చాలా తక్కువ ధర అండి, వెంటనే ఫోన్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ ఈ వీడియోని వెంటనే ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా ఖమ్మం టు వరంగల్ హైవేలో తక్కువ ధర ప్లాట్ చూస్తుంటారు. ఓకేనా? వీడియో మొత్తం చూడండి, ఫర్దర్ డీటెయిల్స్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నాకు ఫోన్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఇప్పుడు మీరు చూపిస్తున్న రోడ్ వచ్చేసి డైరెక్ట్గా ఖమ్మం టు వరంగల్ హైవే తిరుమలపాలెం దగ్గరికి వెళ్తాము. ఇక్కడ నుంచి మనకు లెఫ్ట్ సైడ్ మూవ్ చేస్తున్నాను చూడండి. సో ఇదేనండి వెంచర్. ఓకే, ఈ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. ఇది 2.5 ఎకరాలు టోటల్గా. మనకు వచ్చేసి 26 ప్లాట్స్ ఉన్నాయి, తూర్పు ఫేసింగ్ కూడా ఉన్నాయి. ప్లాట్ సైజ్ వచ్చేసి 137 గజాల నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. ఓకేనా, మీకు కమర్షియల్ కావాలన్నా కూడా కమర్షియల్ కూడా ఉన్నాయి దీంట్లో. ఓకేనా, DTCP కూడా LP number వచ్చేసింది, స్పాట్ రిజిస్ట్రేషన్. ఓకే, ఇక్కడ మీరు ప్లాట్ తీసుకుంటే ఏంటి బెనిఫిట్స్ అన్నది నేను ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ నుంచి ఖమ్మం వరంగల్ నేషనల్ హైవేకి అతి దగ్గరలో ఉంటుంది. దాంతోపాటు తిరుమల మండల హెడ్ క్వార్టర్ దగ్గరలో ఉంటుంది. ORR జంక్షన్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ముఖ్యంగా చెప్పాలంటే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న వెంచర్, తక్షణమే గృహ నిర్మాణం చేసుకోవచ్చు. ఇక డెవలప్మెంట్ చూసుకుంటే మీకు 100% వాస్తు క్లియర్ టైటిల్, ఎంట్రన్స్ ముందు అందమైన ఆర్చి విత్ గేట్ ఉంటుంది. DTCP ఇక్కడ వచ్చింది గేటు. అదేవిధంగా వచ్చేసి approved layout, electricity poles with street lights వస్తాయి ఈ వెంచర్లో, మీరు చూస్తున్న వెంచర్లో. దాంతోపాటు విశాలమైన 33 అడుగులు CC రోడ్లు, డ్రైనేజ్ సౌకర్యం, అవెన్యూ ప్లాంటేషన్, బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంటుంది. తక్షణమే గృహ నిర్మాణానికి అనువైన వెంచర్ అండి ఇది. ప్రతి ప్లాట్కి మంచినీటి ట్యాప్ కనెక్షన్ కూడా ఆటోమేటిక్గా ఉంటుంది. సపరేట్గా మీరు బోర్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఎందుకంటే DTCP వెంచర్లో ఏంటంటే సో ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా చేసి మీకు ఇస్తారు. సో ప్రైస్ కూడా చాలా తక్కువ ఉందండి, గజం 7,000 రూపాయలు మాత్రమే. మీకు 200 గజాలు కావాలన్నా, ఓకేనా, 137 గజాలు కావాలన్నా కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. ఓకేనా, వరంగల్ హైవేలో తక్కువ ధరలో ఇన్వెస్ట్మెంట్ కావాలండి, లేదంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అండి మేము తీసుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే ఈ వీడియో చూసి నాకు ఫోన్ చేయండి. మీకు సైట్ విజిట్ నేను చేపిస్తాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇన్వెస్ట్మెంట్ అంటే ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోవాలండి. గమనించగలరు నా సబ్స్క్రైబర్స్, కస్టమర్స్, ఫస్ట్గా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు.
ఓకేనా? మన ఛానల్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తున్నాండి. ఎలాంటి తక్కువ ధరలో ప్రాపర్టీస్ మీకోసం ఎప్పుడు నేను తీసుకొస్తుంటాను. ఓకేనా? ఈ వీడియోని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, బంధువులకు ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఖమ్మంలో తక్కువ ధరలో ప్రాపర్టీస్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి నేను తీస్తూ ఉంటాను కాబట్టి వాళ్ళు కూడా చూసి హ్యాపీగా తక్కువ ధరలో ప్లాట్స్ కావాలన్నా, ఇల్లులు కావాలన్నా మన ఛానల్ సంప్రదిస్తారు. ఓకేనా? ఓకేనా? ఈ వీడియో మొత్తం చూడండి. అదే మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంటుందండి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోమాకండి. తక్కువ ధరలు ఉన్నప్పుడే ప్లాట్ తీసుకోండి. మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు వస్తాయి. ఓకేనా? ఎప్పుడు కూడా వాచ్ చేస్తుండండి. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, thank you so much. Bye.